నమస్కారం సార్.
నమస్తే.
సార్, చాలామంది ఆస్తుల గురించి కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఎవరికి ఎక్కువ ఎవరికి తక్కువ అని చూసడం కంటే ముందు తండ్రి కట్టించిన ఇల్లు పిల్లలకు వర్తిస్తుందా సార్?
సో తండ్రి కట్టిన ఇల్లు పిల్లలకు వర్తిస్తుందా లేదా అంటే మనము గతంలో కొన్ని ఎపిసోడ్స్ చేసాం. ఏం చేసామంటే ప్రధాన వ్యక్తిని మాత్రమే తీసుకొని గణితం చేస్తున్నారు అని చెప్పాను, గుర్తుందా మీకు?
ఓకే సార్. అవును సార్, గుర్తుంది sir.
Right. అయితే కేవలం ఒక సింగిల్ పర్సన్ని మీరు తీసుకొని క్యాలిక్యులేట్ చేస్తే ఫ్యూచర్లో అది పిల్లలకు మ్యాచ్ అవుతుందా లేదా గ్యారంటీ లేదు.
Okay okay sir.
So మనం ఏం చేస్తామంటే ఇంటి లోపల ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ఫ్యామిలీ నక్షత్రాలు తీసుకొని ఈ ఇంటి కొలత మనం మ్యాచ్ చేస్తే హండ్రెడ్ percent ఎవరైనా ఉండొచ్చు, సంబంధమే లేదు,
Okay okay sir. అంటే ఫ్యూచర్లో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
అందరికీ మ్యాచ్ అవుతుంది.
Okay sir.
కానీ ఈ కాలంలో అంటే ఈ కలికాలం ఎట్లయిపోయిందంటే ఎంత ఫాస్ట్గా మనం మనీ జనరేట్ చేయాలి.
అవును సార్.
సో ఎంత తక్కువ తీసుకొని మనం సర్వీస్ ఇవ్వాలనేది కాన్సెప్ట్ కాదు, పర్ఫెక్ట్ సర్వీస్ ఇస్తే ఫ్యూచర్లో ఎవరికి ఇబ్బందులు ఉండవు.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే కేవలం ప్రధాన వ్యక్తికి సంబంధించి ఒక్క నక్షత్రం తీసుకొని ఇంటికి గణితం కట్టిచ్చేస్తారు.
అవును sir.
తర్వాత ఇతను పోయిన తర్వాత వీళ్లకు మ్యాచ్ అవుతుందా లేదా మళ్ళీ మనం క్యాలిక్యులేట్ చేసి చెక్ చేసి వస్తే డన్, రాలేదనుకోండి మెజర్మెంట్స్ చేంజ్ చేసుకోవాలి.
Okay okay sir.
అది కూడా వర్తించలేదనుకోండి, అతనికి అసలు ఫేసింగే పని చేయలేదనుకోండి, అప్పుడు మొత్తానికి పోయినట్టు.
Okay sir.
So ఇక్కడ వర్తిస్తుందా లేదా అంటే కట్టేటప్పుడు ఇవన్నీ చూసుకోవాలి.
Okay sir.
కట్టిన తర్వాత మళ్ళీ ఎవరన్నా వాస్తువులను పిలిపించి మొత్తం చెక్ చేపిస్తే perfect, simple.
Okay sir. Thank you sir.
Thank you.